ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూసుకుంటే మున్నార్లో ఉన్నాము. డే 1 మనం అలువాలో స్టార్ట్ అయ్యాం కదా, అలువా నుంచి munnar వచ్చేసరికి మనకి నైట్ 9 అయిపోయింది. ఇంకా అందుకే నైట్ తీయలేదు వీడియో. ఇప్పుడు మనం మున్నార్లో హోమ్ స్టేలో ఉన్నాము. ఈరోజు లోకల్ ప్లేసెస్ అన్ని వీడియో తీసి చూపిస్తాను మీకు. ఇది డే 2 అనమాట kerala trip లో. చూసుకుంటే ఇక్కడ చూడండి, మన హోమ్ స్టే చుట్టూ కొండలు అవి చాలా వ్యూ చాలా బాగుంది. ఒకసారి పాస్. మున్నార్లో మనం 7 days కి ఒక వ్యాన్ మాట్లాడుకున్నాం అనమాట. మనం 11 మెంబర్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ మంది కాబట్టి మళ్ళీ అక్కడికి ఇక్కడికి తిరగడానికి అన్నిటికి మళ్ళీ వెహికల్స్ మాట్లాడుకోవాలంటే ఎక్కువ కాస్ట్ అయిపోద్దని munnar అంత trip కి మనం ఒక munnar నుంచి మనం మిగతా ప్లేస్ అన్ని తిరగబోతున్నాం. మున్నార్లో మేము వచ్చిన ఫస్ట్ ప్లేస్ వచ్చి rosegarden అంట. ఫ్లోరికల్చర్ సెంటర్ అని ఉంది ఇక్కడ, చూసుకోవచ్చు. ఎంట్రీ ఫీజ్ 60 రూపీస్, కిడ్స్ కి అయితే 30 రూపీస్. 8 AM నుంచి 6 PM వరకు. ఈ rosegarden లో రకరకాల రోజ్ flowers ఉన్నాయి.
అది నిమ్మ చెట్లా ఉంది చెట్టు అయితే.
ఏది నిమ్మ చెట్టు?
ఇదే నిమ్మ చెట్లా అనిపిస్తుంది చూడడానికి.
అందరూ వస్తారా డౌట్. ఇదంతా rosegarden చూసుకోండి, రకరకాల రోజ్ flowers ఉన్నాయి. ఇక్కడ రకరకాల పింక్ రోజెస్ ఉన్నాయి, రెడ్ రోజెస్, ఆరెంజ్ రోజెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ వే కూడా చాలా బాగుంది. వే పక్కన అటు పక్క ఇటు పక్క flowers ఉన్నాయి. ఇదేదో క్యాబేజ్ లాగా ఉంది, పర్పుల్ క్యాబేజ్ ఆ టైప్ లో ఉన్నాయి. వైట్ మధ్యలో, తర్వాత పక్కన పర్పుల్. ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి అది చాలా బాగుంది. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంది.
లేదు. అది పక్కన ఉండాలి కదా. ఎక్కర్లేదు చూడు.
ఇవన్నీ రకరకాల రోజ్ flowers. ఈ ఫ్లవర్స్ చూడు ఎంత బాగుందో.
బటర్ఫ్లై అవి నువ్వు వెళ్ళి నుంచో అవి హెడ్సెట్ తీసేస్తాను నుంచో. పట్టుకోతే అటు తిరగాలి, అటు అటు తిరుగు.
ఇక్కడ ఒక బటర్ఫ్లై సింబల్ ఉందన్నమాట. దాని దగ్గర మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు. చూడడానికి చాలా బాగుంది.
తీయండి తీయండి. ఓకే రా హవి. Come back. నేను
అక్కడి నుంచి వ్యూ కూడా చాలా బాగుంది. ఇక్కడ rosegarden నుంచి వ్యూ చూసుకుంటే చాలా బాగుంది. ఇదంతా rosegarden.
हाताची घडी घाल, हाताची घडी घाल, हाताची घडी घाल,
రాషు రాషు हाताची घडी घाल, नाहीतर फटाके देतील.
हाताची घडी घाल, पटकन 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 पटकन. स्माईल.
rosegarden లో ఇంకా బోన్సాయి మొక్కల్లాగా ఉన్నాయి చూసుకోండి. ఎడారిలో ఉండే టైపు మొక్కలన్నీ ఉన్నాయి. అమ్ముతారు అనుకుంటే ఇవన్నీ. ఇదే rosegarden చూసుకోండి. ఇక్కడితో rosegarden ఆపేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము నెక్స్ట్ వెళ్ళబోయే ప్లేస్ని మళ్ళీ మీకు తీసి చూపిస్తాను.